నిద్రపోయే వాళ్ళంతా ముందర కూర్చోకూడదు. మీ వైబ్రేషన్స్ అక్కడ ఇంపార్టెంట్. మళ్ళీ రెండో రౌండ్, మూడో రౌండ్లో, లాస్ట్ రౌండ్లో కలర్ డ్రెస్ వేసుకున్నాం కూర్చోం. అర్థమైంది కదా? ఇక్కడ స్థితి ఇంపార్టెంట్, దాంతోపాటు డ్రెస్ కోడ్ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం వీడియో తీస్తాము, అందరికీ పంపిస్తాము. ఏమనుకుంటారు? ఓ ఈ మొగిల్లో డిసిప్లిన్ లేదు, ఏ బట్టలంటే ఆ బట్టలు వేసుకుని వచ్చేస్తారు, ఎలా అంటే అలా వచ్చేస్తారు అనుకుంటారు. అసలు మీకు తెలుసా, ఉత్తరప్రదేశ్ నార్త్ మేము పోతాం కదా, అక్కడ ఒక్కరు కూడా కలర్ డ్రెస్ వేసుకురారు. రోజు క్లాసు కూడా వైట్ డ్రెస్ వేసుకొస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ కలర్ డ్రెస్ మార్చుకుని వెళ్తారు, యూనిఫామ్ లాగా ఉంటారు. మన వాళ్ళు బట్టీల్లో కూడా కలర్ డ్రెస్ వేసుకునేదే మన వాళ్ళకి అభ్యాసం. ఎంత చెప్పినా ఇల్లు. ఎందుకంటే మన సంకల్పం, మన డ్రెస్సు వైబ్రేషన్కి కనెక్టెడ్ ఉంది. మీకు అర్థం కాదు అది. మీరేమనుకుంటారు, ఏ డ్రెస్ వేసుకుంటే ఏంటి, అలా ఉంటే ఈ డ్రెస్ కోడ్ ఎందుకు ఇచ్చాడు భగవంతుడు? సైన్స్ స్టడీ చేయండి, మీకు తెలుస్తుంది విజ్ఞానం. డ్రెస్సుతో మనస్సు కనెక్ట్ అవుతుంది. డ్రెస్సుకి మనసుకి చాలా కనెక్షన్ ఉంటుంది. అందుకే వైట్ డ్రెస్ వేసుకోండి అనేది. కానీ మనమేమనుకుంటామో, అయ్యో చెప్తారు వాళ్ళు, మనకు నచ్చిందే మనం చేద్దాం. సంఘటనలో అది బాగుండదు, 10 మంది చూస్తారు. అది గుర్తు పెట్టుకోండి అని మీకు డ్రెస్ని చేంజ్ చేసుకోండి అంటాం. అర్థమైందా అందరికీ? ఇంకా మీకు బట్టీలో కూడా చెప్పకపోతే ఎప్పుడు చెప్పాలి మీకు? వేరే వాళ్ళు చెప్తే కోపం చేసుకుంటారు, మాకన్నీ తెలుసు అంటారు. ఏం తెలుసు? సిస్టమ్ పాడు చేసేది అది అందరికీ తెలుసా? డిసిప్లిన్ లేకుండా ఉండేది అది గొప్ప శ్రీమతమా? సిస్టమ్ తెలుసుకోండి. ఫారిన్లో కూడా సెంటర్కి వెళ్తే వైట్ డ్రెస్లోనే వెళ్తారు. సరే, రోజు వద్దు, వదిలేయండి, ఎవరు ఎట్లన్నా వండుకొని, అట్లీస్ట్ బట్టీలో ఎందుకు వైట్ డ్రెస్ వేసుకోరు? ఇదన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, మర్మం ఇది. సత్యుగంలో కలర్ కలర్, త్రేతాయుగంలో కలర్ కలర్, ద్వాపరయుగంలో కలర్ కలర్, కలియుగంలో మీకే తెలుసు ఏబిసి. అట్లీస్ట్ సంగమయుగంలో ఉన్న లైట్, వైట్, మైట్, బ్రైట్ కావాలి కదా. కావాలన్నా వద్దా?
ఇది దృష్టిలో పెట్టుకో. అందుకే ఒక సిస్టమ్ ఉన్నప్పుడు సపోర్ట్ చేయండి అందరూ. ఓకే, ఇప్పుడు ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మొబైల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసి మీ బ్యాగులు మీ బాటిల్స్ అన్నీ కూడా ఆ చైర్ల పైన పెట్టేయండి. అర్థమైందా? మీరొక్కరు మాత్రం ఫ్రీగా రావాలి. ఇక్కడ పెట్టుకోవడం అవన్నీ వదిలేయండి. అన్నయ్యలు కావాలంటే స్విచ్ ఆఫ్ చేసి మీ కింద పాకెట్లో పెట్టుకోండి మొబైల్. కలర్ కలర్గా ఉంటుంది, ఫోటో తీస్తే అసహ్యంగా ఉంటుంది. స్పెక్స్లు ఇక్కడ పెట్టుకోవద్దండి, అక్కడ ఎక్కడైనా పెట్టండి, లేకపోతే పాకెట్లో పెట్టుకోండి, లేదు బ్యాగ్లో పెట్టి అక్కడ పెట్టండి. ఫ్రీగా ఉండాలి, ఏది బరువు మోయకూడదు. ఓకే, అందరూ లేయండి, మాతలంతా లేయండి, అన్నయ్యలు లేయండి, మీ బుక్కులు పెన్లు మీ వస్తువులన్నీ కూడా పక్కకు అక్కడ సైడ్లో పెట్టండి.